హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మొన్న అనమాట రాగులు, సజ్జలు, గోధుమలు మూడు కలిపి పిండి పట్టించి చపాతీ చేస్తే బాగుంటుంది అన్నాను కదా. ఈరోజు ఆ పిండి అయితే పట్టించేసాను. అది చపాతీ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఒక క్యాన్లో అయితే పట్టించాను నిన్ననే. అది ఈరోజు పిండి చూపించేసి చపాతీ చేసుకొని అందులో ఏం కూర అయితే బాగుంటుందో మీకు వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ చూశారు కదా, నేనైతే మూడు కేజీలు అనమాట గోధుమ పిండి, అంటే గోధుమలు, రాగులు, సజ్జలు మూడు కలిపి నేనైతే పిండి పట్టించేసాను. బాగానే వచ్చేసింది ఇది అనమాట. ఈరోజు చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఒక గిన్నెలో అయితే వేస్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక డబ్బా చూస్తా, సరే చేతితోనే వేస్తాను పిండిని. ఇది గిన్నెలో ఒక ఒక ఐదారు రెండు మూడు గ్లాసులు అయితే పోస్తున్నాను. చేతితోనే తోడుతున్నాను. ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఏం లేదు దగ్గరలో. ఈ చపాతీ ఫస్ట్ టైం అనమాట నేను గోధుమలతోటి ఇట్లా పట్టియటం. ఇంతకుముందు మూడు పోసే కదా, మామూలుగా గోధుమలు అయితే పట్టించేదాన్ని అనమాట. నాలుగు సరిపోద్దిలే, ఇంకొకటి పోస్తాను. ఈ ఐదు దోశలు అయితే ఇట్లా పోసాను ఫ్రెండ్స్. అంటే ఒక చిన్నగా ఈ కప్పు అనమాట, ఇది కొంచెం బాగలేదనమాట, అందుకే పోయలేదు. దీంతో ఒక ఐదు పోసినట్లు అనమాట అర్థము ఈ కప్పుతోటి. ఇది చపాతీ చేసేస్తా ఫ్రెండ్స్ నేనైతే. నేను చపాతీ వాటరు కొంచెం ఉప్పేసేసి ఒక చెంచా అర చెంచా మందం ఉప్పేసి చపాతీ అయితే నేను పిండి ముద్ద తయారు చేస్తాను. అందులో ఏమైతే బాగుంటుంది అనేది మీరు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పచ్చు. నేనైతే చపాతీకి అయితే పిండి పిసికి మంచిగా ఒక పది నిమిషాలు అయిందనమాట నానపెట్టేసి. ఫస్ట్ టైం అనమాట అసలు గోధుమలు, రాగులు, సజ్జలు ఈ మూడు కలిపి పిండి తయారు చేసి రొట్టె చేస్తే వస్తుందా రాదా కూడా నాకు తెలియదు. నేను ఎప్పుడు జావే చేస్తాను కాబట్టి వేరే పిండిల పప్పులతోటి. ఇదైతే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇది నేను చపాతీ చేయాలని అనుకుంటున్నాను. ఇగో పెంకు కూడా పెట్టేశాను, స్టవ్ వెలిగించేసి పీట రెడీ పెట్టేసుకున్నా. ఇదైతే నేను చూస్తాను ఫ్రెండ్స్, తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే చపాతీ తయారు చేస్తున్నాను కదా, అయితే ఈ పీట మీద తయారు చేస్తే రాలేదు చపాతీ, అందువల్ల దాన్ని చూపించక్కర్లేదు, నన్నే చూపి. అందుకనే వేరేలా తయారు చేస్తున్నాను రొట్టెని. ఇది పిండి ఉంది కదా, పిండిలో అయితే ఇట్లా రౌండ్గా చేసేసాను అనమాట. చేసి చేతి మీదనే అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. ఎలా అంటే ఇట్లా నన్ను చేయి చేయి చూపి చూపిస్తున్నా, ఇలా చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇది ఎట్లా అంటే రాజస్థాన్ వాళ్ళు చేస్తారు చూడండి, అట్లయితే వచ్చే అట్లనే వస్తుంది. ఈ రొట్టెల పీట మీద అయితే రావట్లేదు ఫ్రెండ్స్. నేనైతే ఇలానే తయారు చేశాను చపాతీలు. ఇట్లా ఏంటంటే జొన్నలు, సారీ సజ్జలు, రాగులు, గోధుమలు మూడు కలిపాను కాబట్టి ఇది చూపి, దీని రొట్టెలు చూపి, రొట్టెలే చూపి.
చూస్తున్నా.
ఇట్లనే అయితేనే చపాతీ వస్తుందన్నమాట. దాని మీద రావట్లేదు ఫ్రెండ్స్. కాకపోతే మన ఫ్యామిలీ కోసం అయితే ఇలా తయారు చేసుకోవచ్చు, కష్టపడచ్చు, తప్పు లేదు. వచ్చేసింది అనమాట. ఈ రొట్టె అయితే ఇట్లనే వస్తుందన్నమాట. నేను ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఫెయిల్ అయిందా పాస్ అయిందా అనేది కామెంట్ సెక్షన్లో మీరే చెప్పాలి. నేనైతే కుటుంబం కోసం అయితే తయారు చేస్తున్నాను. బలమైందే, సజ్జలు బలమైనవి, రాగులు బలమైనవి, గోధుమలు అన్నీ బలమైన ఫుడ్డే. ఇట్లయితే చపాతీ వస్తుంది ఫ్రెండ్స్, చూసారు కదా, చపాతీ ఇట్లయితే వస్తుంది. ఇక నేను మంచిగా పెద్ద మంట పెట్టేసి వాటిని తిప్పేస్తున్నాను మంచిగా మంచిగా చూపిరా, దగ్గర చూపి మంచిగా చెప్దూలే. ఇగో చపాతీ కూడా కొన్ని తయారు చేశాను అనమాట. ఇగో తయారు చేశాను, మెత్తగానే ఉన్నాయి చూసారు కదా, చేతి మీద కదా మంచిగానే ఉన్నాయి. తినలేదు, కాకపోతే తయారు చేశాను. ఒక్కటి కొంచెం తిని చూపిద్దాం. నాకెళ్ళి చూపి, కాలుతుంది. ఫస్ట్ టైం అన్నమాట. బాగుంది.
గోధుమ రొట్టె కంటే కూడా బాగుంది. మనం గోధుమ పిండి అచ్చం గోధుమ పిండితో తయారు చేస్తాం కదా చపాతీ, దానికంటే బాగుంది నిజంగా. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. కాకపోతే చేతి మీద అనమాట ఇది. ఒకసారి తయారు చేసుకోండి ఫ్రెండ్స్. ఇది అనేది ఈ చపాతీ తయారు చేయటం ఫెయిల్ అయిందా పాస్ అయిందా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. కాలుతుంది చట్నీ తప్పకుండా చెప్పండి. ఇవైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, ప్రామిస్గా చెప్తున్నాను. తినడానికి దీంట్లో చికెన్ అయినా పర్లే, ఏట మాంసం, కాలు సూప్ ఉంటుందా అదైనా. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడైతే ఎగ్ బుజ్జు చేసేస్తున్నా. ఎగ్స్ ఒక అర డజన్ తెప్పించేసి ఎగ్ బుజ్జు తయారు చేస్తాను. నిజంగా ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకోండి. గోధుమలు, రాగులు, సజ్జలు మూడు కలిపి చపాతీని తయారు చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిజంగా. కాకపోతే చేతి వాటం కాబట్టి ఎలా ఉంది అనేది మీరు చెప్పండి. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.
పెట్టిడు పెట్టింది.
ఒకసారి చూపిద్దాం, కొట్టకు ఉందా, ఇది ఒకసారి చూపిస్తాను మీకు. ఇవైతే బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా. కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లేండి, కామెంట్స్ కూడా పెట్టండి. మీకు తప్పకుండా రిప్లై ఇస్తూ ఉంటాను. ఇట్లా పెట్టాలి. చపాతీ అయితే బాగానే వచ్చేసింది, తినడానికి కూడా బాగానే ఉందన్నమాట. ఇట్లా చేతి వాటం మీద వచ్చేసింది. కర్రతోటి రొట్టెల పీట మీద చేస్తే మాత్రానికి ఇవి అయితే రాలేదు. అంటే ఇందులో మరి సజ్జలు రాగులు ఉండడం వల్ల ఉండటం వల్లనో ఏమో. అదే మామూలు గోధుమ పిండి అయితే మనకి మంచిగా వచ్చేస్తుంది కదా, మామూలుగా కర్రబెట్టి ఇట్లా రఫ్ చేసేస్తే వచ్చేస్తుంది. ఇట్లా కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను కదా. చూశారు కదా, లైవ్లో కాల్చి చూపిస్తున్నాను మీకు, చాలా బాగున్నాయి అన్నమాట. పొంగు కూడా వస్తున్నాయి ఇట్లా చపాతీలు, మంచిగా మంచి పొంగు కూడా వస్తున్నాయి కదా. బాగుందా చట్నీయా? ఇలా ఫ్రెండ్స్ మీరైతే తయారు చేసుకోండి. ఇది తినరా తల్లి. ఇందులో అయితే నాకు తెలిసి నాకు తెలిసి నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, కాలు తలకాయల సూప్ అయితే సూపర్ ఉంటుంది. దే మాట కా మాట చెప్తున్నా, కాలు తలకాయల సూప్ అయితేనే అసలు అదిరిపోయిద్ది అనమాట. ఈసారి నేను తెప్పిస్తాను మళ్ళీ చపాతీ చేసినప్పుడు. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి అసలు వస్తాయా రావా అనే భయంతో నేనైతే తయారు చేశాను అనమాట. ఫస్ట్ టైం కదా, మేము చెప్పాను కూడా మీకు, ఫస్ట్ టైం తయారు చేస్తున్నా ఈ మూడు రకాల పిండ్లు కలిపి అని కూడా చెప్పాను ఫ్రెండ్స్. చపాతీ అయితే మనం తినడానికైతే వచ్చింది. నేనైతే ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ కోసం అయితే నిజంగా ట్రై చేశాను, వస్తుందా రాదా అని. ఫస్ట్ టైము వచ్చింది, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎంత ఎప్పుడు జావ చేస్తాను అనమాట, గోధుమలో పక్క పెట్టేసి రాగులు సజ్జలు కూడా జావ పిండిలో కలిపి చేసేదాన్ని ఎప్పుడు వేరే జావలో. కానీ ఈసారి ఇట్లా చపాతీ అయితే ట్రై చేశాను ఫ్రెండ్స్. చూశారు కదా, చాలా బాగా వచ్చేసింది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి తయారు చేసుకోండి, ఇలా బాగుంటుంది. ఒక కేజీ తయారు చేసుకోండి, బాగుంటుందో బాగలేదో చూసుకోండి. బాగుంటే మంచిగా ఒక ఐదారు కేజీలు తయారు చేసుకోండి. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్ నిజంగా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. Bye చెప్తావా? ఒక్క నిమిషం ఉండు, ఒకసారి తిప్పేసి చూసారు కదా, ఇంత చక్కగా కాల్చుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ నిజంగా. బాయ్ చెప్పు, బాయ్ <laughs> బాయ్ చెప్పు నోటితో.
బాయ్.
ఓకే, నువ్వు కూడా చెప్పు బాయ్ అని.
బాయ్.
<laughs>